Hello everyone, welcome to Hobbies with Harini. సమ్మర్లో అందరికీ ఐస్ క్రీమ్స్ తినాలి అనిపిస్తుంది. ఇంట్లోనే మనం ఈజీగా చేసి పెడితే హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఈరోజు నేను strawberry ice cream jelly crystals use చేసి చేశాను. నేను ఒక వీడియో చూసి ఇది ట్రై చేశానండి. ఎలా వస్తుందో అనుకున్నాను, చాలా బాగా వచ్చింది. ఐస్ క్రిస్టల్స్ ఫామ్ అవ్వకుండా చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. దీనికోసం ముందుగా ట్వంటీ గ్రామ్స్ జెల్లీ క్రిస్టల్స్ తీసుకోవాలండి. నేను స్ట్రాబెర్రీ ఫ్లేవర్ తీసుకున్నాను. మీకు ఏ ఫ్లేవర్ కావాలి అనుకుంటే ఆ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ వస్తుంది. One fifty grams condensed milk తీసుకోవాలి. అలాగే two hundred M L fresh cream అండి. నేనైతే అమూల్ ఫ్రెష్ క్రీమ్ యూస్ చేస్తాను. అదైతే కనుక థిక్నెస్ కూడా బాగుంటుంది. ఫిఫ్టీ ఎంఎల్ హాట్ వాటర్ అండి. దీనికి కావాల్సినవల్లా ఇవే. ఫస్ట్ ఒక మిక్సీ జార్లో జెల్లీ క్రిస్టల్స్ వేసి అందులోకి హాట్ వాటర్ పోసుకోవాలి. ఒక టూ మినిట్స్ వదిలేశారంటే జెల్లీ కొంచెం హాట్ వాటర్లో మెల్ట్ అయ్యి లైట్గా సెట్ అవుతుంది. అలాగే వాటర్ టెంపరేచర్ కూడా కొంచెం తగ్గుతుంది. ఇలా వాటర్ టెంపరేచర్ రూమ్ టెంపరేచర్కి వచ్చాక అప్పుడు అందులోకి కండెన్స్డ్ మిల్క్, అలాగే మనం ఫ్రెష్ క్రీమ్ తీసుకున్నాం కదా, అది కూడా వేసి ఈ మిక్సీలో బాగా బీట్ చేసుకోవాలి, అన్నీ మిక్స్ అయ్యేటట్టుగా. వాటర్ టెంపరేచర్ మాత్రం చూసుకోండి, తక్కువగా ఉండాలి, లేకపోతే కనుక మిక్సీ జారు మనకి పాడైపోతుంది. అన్నీ రూమ్ టెంపరేచర్కి వచ్చాక ఇలాగ మిక్సీ జార్లో బాగా మిక్స్ చేసుకుంటే మనకి బేస్ అనేది రెడీ అవుతుంది. దీన్ని ఒక బౌల్లో పెట్టి ఫ్రీజర్లో మనము two three hours first freeze చేసుకోవాలండి. ఫస్ట్ టైం చేసేటప్పుడు టూ త్రీ అవర్స్ ఫ్రీజ్ చేసుకుంటే సరిపోతుంది. టూ త్రీ అవర్స్ తర్వాత బయటికి తీసి మనం ఫోర్క్తో అయినా కానీ దీన్ని ఇలాగా మిక్స్ చేయొచ్చు. లేదు అంటే కనుక మిక్సీలో కానీ, మీ దగ్గర హ్యాండ్ బ్లెండర్ ఉంటే దాంతో కానీ, దేంతో యూస్ చేసినా కూడా మనకి ఈ ఐస్ క్రీమ్ బాగానే వస్తుందండి. ఇలాగ ఫోర్క్తో మిక్స్ చేసినాక నేనైతే హ్యాండ్ బ్లెండర్ యూస్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇది లేకపోతే గనక మిక్సీ యూస్ చేస్తుంటే సేమ్ ఈ ప్రాసెస్ని మీరు టూ టైమ్స్ రిపీట్ చేయాల్సి వస్తుంది అంతే. ఇలా ఒకసారి మిక్సీలో వేసి బీట్ చేసుకున్నాక టూ త్రీ అవర్స్ మళ్ళీ ఫ్రీజ్ చేసి మళ్ళీ తీసి బీట్ చేసుకోండి. అదే మిక్సీ అయితే టూ టైమ్స్ చేయాలి, హ్యాండ్ బ్లెండర్ అయితే కనుక ఒక్కసారి సరిపోతుంది. ఇదిగో చూసారా, మనకి వాల్యూమ్ అనేది డబల్ అవుతుంది. అలాగే మిక్సీలో చేస్తే కనుక మీకు థర్డ్ టైంకి వాల్యూమ్ డబల్ అవుతుంది అనమాట. ఇలాగా ఇలాగా మొత్తం బీట్ చేసుకున్నాక ఇందులోకి క్రష్ చేసిన బిస్కెట్స్ మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. బిస్కెట్స్ వేస్తే మనకి ఐస్ క్రీమ్ అనేది క్రిస్టల్స్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా అంతా బాగా మిక్స్ అయ్యి ఇది చూసారా, వాల్యూమ్ అనేది డబల్ అయింది. అదే మిక్సీలో చేసినా కూడా థర్డ్ టైంకి ఇలాగ డబల్ అవుతుంది. టూ త్రీ టైమ్స్ మీరు ఫ్రిడ్జ్లో పెట్టి బయటికి తీసి మీరు మిక్సీలో వేయాల్సి వస్తుంది.
ఇలాగా రెడీ అయిన దాన్ని నేనైతే రెండు టిన్నుల్లో సెట్ చేస్తున్నానండి. పైన ఒక క్లింగ్ ఫిలిం పెడితే గనక పైన ఐస్ క్రిస్టల్స్ ఫామ్ అవ్వకుండా ఉంటాయి. ఒకవేళ మీ దగ్గర ఇది లేకపోతే గనక అల్యూమినియం ఫాయిల్, ఒకవేళ అది కూడా లేకపోతే మూత వేసి కవర్ చేసి ఉంచండి. ఐస్ క్రిస్టల్స్ అనేవి ఫామ్ అవ్వకూడదు. ఫ్రీజర్లో మనం ఓవర్ నైట్ ఫ్రీజ్ చేసినా పర్వాలేదు, six to seven hours freeze చేశాక తీస్తే ఇదిగోండి మన Ice cream రెడీ అయిపోతుంది. ఫస్ట్ దీన్ని స్కూప్ అవుట్ చేసేటప్పుడు రూమ్ టెంపరేచర్లో ఒక్క ఫైవ్ మినిట్స్ వదిలేసినాక మనం Ice cream కనుక స్కూప్ చేస్తే ఇదిగోండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగుంటుందో టేస్ట్. చాలా ఈజీ అండి. రెడీమేడ్గా మనకి Jelly crystals అనేవి బాగా అవైలబుల్గా ఉంటాయి కదా. ఏ ఫ్లేవర్ అయినా కానీ తీసుకోండి, ఆ ఫ్లేవర్ Ice cream రెడీ అయిపోతుంది. ఐస్ క్రిస్టల్స్ అనేవి ఫామ్ అవ్వకుండా చాలా స్మూత్గా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది ప్రాసెస్. ఒక్కసారి ఇలా ఈ మెథడ్లో ట్రై చేసి చూడండి, మీరే అనుకుంటారు ఇంత సింపుల్ Ice cream చేయటము అని. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా old videos ice cream recipes link description బాక్స్లో ఇస్తున్నానండి, కావాలి అనుకుంటే విజిట్ చేయండి. నెక్స్ట్ టైం ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.